సిరికొండ మండల కేంద్రంలో ఇస్కాన్ ద్వారకా నగర్ ఆధ్వర్యంలో కేజీ దాస్ ప్రభు ఇంట్లో ఆదివారం నాడు రాముడి పుష్పాభిషేకం, రాముడి యొక్క విశిష్టతను సుందర్ రూపదాస్ భక్తులకు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇస్కాన్ అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఈ రోజు నుండి మొదలైందని, ప్రపంచంలోని అన్ని ఇస్కాన్ దేవాలయాల్లో రామునికి పుష్పాభిషేకం జరుపుతున్నారని, దీపారాధన, హారతి, ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని తెలిపారు. దేవునికి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే ఆ దేవుని యొక్క అనుగ్రహం మనకు లభిస్తుందని తెలిపారు. ఎవరైనా ఇంట్లో ప్రత్యేక పూజలు నిర్వహించి రాముని యొక్క గొప్పతనం గురించి తెలియజేయుటకు మమ్మల్ని ఆహ్వానించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో సుధాకర్ భక్త్, కేజీ దాస్ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నేరములెంచకు రామా, క్రూర నేరములు నేరక చేసితి, నేరములెంచకు రామా, దారిద్ర్యము పరిహారము నీయవే దైవ శిఖామణి రామా. ఏ తీరుగనను దయచూసెదవో ఇలవంశోత్తమ రామా, నా తరమా భవసాగర వీధను నలినదలేక్షణ రామా. శ్రీ రఘునందన సీతారమణ శతజ శృతజన పోషక రామ, కారుణ్యాలయ భక్తవరద నిను కన్నది కానుకు రామ. ఇట్లా మంచి గుర్తు చేస్తున్నట్టు. అంటే నువ్వు కరుణామూర్తివయ్యా, నేను క్రూర నేరాలు చేశాను అనుకుంటా, నేను తెలియకుండా చాలా తప్పులు చేసేసాను, రియలైజ్ అవుతున్నా నేను, నన్ను ఇప్పుడు నా గుణపాఠం వచ్చింది కాబట్టి ఈ నేనేవైతే చేసిన క్రూర నేరంని లెక్క చేయకు రామా, నేను ఎప్పుడో చేసిన తప్పుల్ని గుర్తు పెట్టుకుంటాము, గుర్తు పెట్టకు. నా దారిద్ర్యం ఏదైతే ఉందో దాని పరిహారం గావించు, దానికోసం నాకు ఏదైనా ఉన్నత మార్గాన్ని సద్గతి నీవు అని చెప్పి చెప్తున్నారు. అంటే చూడండి, అప్పుడు రాముడు లక్ష్మణుడు ఇద్దరు వస్తారు, అక్కడ లక్ష వరహాలు ఇచ్చేస్తారు, ఆయన జైలు నుంచి విడిపిస్తారు, అదంతా మనకు తెలుసు. అంటే పుష్పాభిషేకం, పుష్పాంజలి అంటారు. అంటే భగవంతుడికి మనము ప్రేమతో పుష్పాలి సందర్భం అన్నమాట, సమయం. సో చాలా గొప్ప సమయం ఇదంతా, మాఘమాసం అంటారు మన దాంట్లో, మార్గశిర మాసం. ఈ మాసంలో చలి ఎండ సమానంగా ఉండి చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంది. సో ఈ యొక్క సందర్భంలో రాముని యొక్క విశిష్టతను తెలిపేటువంటి రామాయణాన్ని చర్చించుకు రాముణ్ణి సంబోధిస్తూ, అవునా, అదేవిధంగా రాముడికి పుష్పాల్ని సమర్పిస్తూ, రాముడికి దీపాన్ని అర్పిస్తూ ఒక కార్యక్రమాన్ని సో ఇస్కాన్ స్టార్ట్ చేసింది అనమాట. ఇస్కాన్ అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘము సో ఇది ఈ రోజు నుంచి స్టార్ట్ చేసింది. సో ఇప్పుడు ప్రపంచంలో ఉన్న అన్ని ఇస్కాన్ దేవాలయాల్లో రామునికి పుష్పాభిషేకం జరుగుతుంది ఈ రోజు నుంచి. సో ఈ రోజు మనము ఇక్కడ సో కేజీ దాస్ ప్రభు గారి యొక్క గృహం లోపట భగవంతుడికి మొట్టమొదటి రోజు ఈ రోజు. సో గృహంలో పుష్పాభిషేకము, అదేవిధంగా దీప దీపారాధన ఉంటుంది. అదేవిధంగా భగవంతుడికి మనము హారతి కూడా ఉంటుంది, మహారతి ఉంటుంది. సో దాని తర్వాత దాని తర్వాత భగవంతుడి యొక్క ప్రసాద వితరణం కూడా ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరి గృహంలో చేసుకోవచ్చు. చెప్తున్నారు, ఎక్కడైతే రాముని యొక్క నామం ఉంటుందో అక్కడ హనుమ ఉంటారు. రాముని నామం ఎక్కడైతే ఉంటుందో అక్కడ మాయ అనేది ఉండదు. రాముడి నామం ఎక్కడైతే ప్రజ్వరిల్లుతుందో అక్కడ ఎలాంటి దుఃఖం ఉండదని చెప్పి చెప్తున్నారు. సో కాబట్టి ఈ యొక్క రాముని యొక్క కార్యక్రమము ఈ రోజు నుంచి మనం ఇక్కడ మొట్టమొదటిగా ప్రభువారి ఇంట్లో జరిపించుకోవడం, సో వారందరి యొక్క పూర్వజన్మ సుకృతం, వారందరి యొక్క అదృష్టం. సో అదేవిధంగా ఎవరైనా సరే వారి వారి గృహాల్లో ఇది జరిపించవచ్చు. సో ఏం లేదు, రాముని యొక్క పటం పెట్టి రాముడికి కొన్ని పుష్పాలు, మీ తరఫున మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని దీపాలు, ఎవరైనా వస్తే వాళ్ళకి దీపము ఇచ్చి వాళ్ళకి, ఎట్లయితే మనం దామోదర మాసం చేశాం కదా కృష్ణుడికి, సో దామోదర మాసంలో ఈ మాసంలో భగవంతుడికి నెల రోజులు రాముని యొక్క స్మరణలో ఇదంతా కూడా కార్యక్రమం చేసుకుంటాం. కాబట్టి భగవంతుడి యొక్క భక్తులు, జనులు, సామాన్యులు ఎవరైనా సరే మనసులో రాముని తలిచే వారందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. సో ఎవరి ఎవరి ఆహ్వానం మేరకైనా సరే మేము మీ యొక్క గృహానికి రావడం జరుగుతుంది, ఈ కార్యక్రమం చేస్తాము. సో కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. హరే కృష్ణ. పసుపు తాడేస్తే అది ఎక్కడికి పోదు, ఆన్నే ఉంటది. మరి పసుపు తాడైతే ముడులేస్తే తల్లి ఆడదైతుంది కదా. అట్లాంటి ఆడదానికి మీరు కడుపు కోసినా సరే తిరిగి ఇంకొక బిడ్డకి జన్మనిస్తుంది కానీ దాచుకోదు కదా. అలాంటి తల్లి ప్రేమ నీకు తెలుసా అసలు అని చెప్పి ఆ రావణాసురుడితో సంభాషిస్తున్నారు. ఎవరు? సో హనుమంతుడు. కరుణ ఉందాయా నీకు, అందుకే కదా నువ్వు రాక్షసుడైనవు అని చెప్పి చెప్పు. మరి ఎట్లా ఈ సమస్య నుంచి భయపడాలి సడన్ గా అంటే ఒకసారి చెప్తారు, ఇంకా మంచి కళ్ళు మూసుకొని చెప్తారు. రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం. సో అప్పుడు భగవంతుడు అలా ఒకసారి మదిలోకి వచ్చిన తర్వాత ఆయన రాగానే భగవంతుడు లోపలికి వచ్చేసి చెప్తారంట. ఏమనంటే, ఏమా విభీషణ, నువ్వు నా యొక్క సోదరుడు అయి ఉండి రాముడి పక్షం నిలుస్తావా?
నేను ఈ తక్షణమే నీ యొక్క శిరస్సు తీయించేస్తాను. ఇదంతేంది రామ రామ అని రాసినావు? అప్పుడు చెప్తున్నా లోపల నుంచి భగవంతుడు, అయ్యో రామ అంటే గా అయోధ్యలో ఉండే రాముడు కాదు, నరు నా మానవుడు రాముడు కాదు. నీకు తెలుసా రామ అంటే అర్థం ఏంటి? ఏంటి? రా అంటే రావణాసురుడు, మా అంటే మండోదరి. మండోదరి ఆమె ఆయన భార్య, రావణాసురుడి భార్య. నిన్ను అది నేనే తలుస్తున్నా నేను, నువ్వు ఆ రాముని అనుకుంటున్నావు. కాదు కాదు, రా అంటే రావణాసురుడు నువ్వు, మా అంటే మండోదరి మా వదిన గారు. లేదనుకోండి, కొట్టేయడమే మనకున్న గుణం. కానీ కాయి కాయించడం, దాన్ని పక్వించడం ఎవరి పని? అది భగవంతుడి పని. మనం చూస్తున్నాం అని అనుకుంటున్నాం, ఒక ఇంత పెద్ద ల్యాండ్ తీసుకొని ఆ ల్యాండ్ లోపల చేశారనుకుని క్యారెట్ వస్తుంది, చేశారు. Who is giving? ఎవరు ఇస్తున్నారు దాని లోపలికి? భగవంతుడి జ్ఞానం. సో కాబట్టి భగవంతుడి యొక్క కరుణ ఎనలేనటువంటి. ఒకసారి ఇట్లా చూడండి, ఇట్లా కరుణ చూపిస్తూ ఉంటారు భగవంతుడు. ఒకసారి సీతాదేవి అశోకవనంలో ఇలా కూర్చొని బాగా ఏడుస్తుంది. ఎందుకు అశోకవనంలో ఉంది? ఎప్పుడు తాను ఆ సీతాదేవిని అలా చూస్తున్నప్పుడు, సో సీతాదేవి యొక్క కళ్ళని చూస్తున్నప్పుడు, చెమర్చిన కళ్ళని చూస్తున్నప్పుడు, భగ సీతాదేవి యొక్క పాదాలను చూస్తున్నప్పుడు, జ్ఞాతమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్సినా పొంత నిండదు, దేవుడి గుడిలోదైనా పూరి గుడిసెలోదైనా గాలి సిరి కొడితే ఆ దీపముండదు, ఆ దీపముండదు. ఇలా పాడుతున్నారు. అమ్మా మీరు ఎంత ఏడుస్తారు? ఏదైతే ఏరు పోతుంటుందో ఏరు పోయి పారే ఏరులో ఎంతసేపు మనం యాతం వేసినా ఏరు ఎండదమ్మా, మీరు ఏడవకండి తల్లి, మీరు ఏడవకండి అని చెప్పేసి అట్లా అశ్రుధారలతో ఇట్లా అమ్మని ప్రార్థిస్తున్నారు. ఆ దుఃఖంలో ఉన్నటువంటి సీతాని చూసి తన సొంత తల్లి కూడా అట్లా శ్రవించలేదా? ఆ హృదయంతో హనుమ ద్రవించి ఇట్లా అంటున్నాడు ఆయన. అదే కోపంతో అంటున్నాడు, అమ్మ మీరు ఒక్కసారి నాకు మీరు ఒక్క ఆర్డర్ ఇవ్వండి, ఒక్క చిన్న ఆజ్ఞ ఇస్తండి, ఆజ్ఞ ఇస్తే మిమ్మల్ని ఎవరైతే బాధ పెడుతున్నారో చిట్కలు మొత్తం అందరినీ కింద మీద చేసి పడేస్తా. కానీ సీతాదేవి అంటుంది, మీరేమనొద్దు, నేను ఈ స్థితికి రావడానికి కారణం ఎవరు? నేనే. నేను ఎవరికి పుట్టాను తెలుసా? నా తండ్రి ఎవరు? జనక మహారాజు. అప్పటికి ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి వారికి ఒక కుమార్తెను నేను. అట్లాంటి కుమార్తె ఎవరి తప్పు? నాదే తప్పు. ఎక్కడైనా బంగారు జింక ఉంటుందా? ఆలోచన చేయాలి కదా. నేను ఆలోచన చేశానా? చేయలే.